భద్రాద్రి కొత్తగూడెం మరో ఏజెన్సీ యాజమాన్యం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మెడికల్ కళాశాల ప్రిన్సిపల్ ఇద్దరు కలిసి కుమ్మక్కాయ్ అర్హత లేని వారిని అన్యాయంగా అక్రమంగా ఉద్యోగంలోకి తీసుకుంటున్నారని, నేరుగా ముప్పై రెండు పోస్టులకి కూడా అర్హత లేని వారిని ఉద్యోగంలోకి తీసుకున్నారని, అర్హత లేని వారిని తీసివేయాలని జిల్లా సెలక్షన్ కమిటీ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ చైర్మన్ గా డిస్ట్రిక్ట్ ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్ కన్వీనర్ గా నియామకాలు జరగాలని Telangana S C S T B C minority విద్యార్థి యువజన సంఘం డిమాండ్.
ఎస్టీ బీసీ మైనార్టీ విద్యార్థి యువజన సంఘం ఖబర్దార్ యారో ఏజెన్సీ యాజమాన్యం నిరుద్యోగులను అన్యాయం చేస్తే నీ పతనం తప్పదు. నీ ఏజెన్సీని కలెక్టర్ గారు ఆల్రెడీ బ్లాక్ లిస్ట్లో పెడతామని చెప్పడం జరిగింది. అదేవిధంగా భవిష్యత్తులో ఒక్క పోస్టు కూడా నీకు ఇవ్వమని హైకోర్టుకి రాతపూర్వకంగా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మీకు నోటీసులు కూడా పంపించడం జరిగింది. ప్రధానంగా నిరుద్యోగులందరినీ మేము ఒక్కటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. భద్రాద్రి కొత్తగూడెం కళాశాలలో, మెడికల్ కళాశాలలో ముఖ్యంగా ఎవరైనా అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు ఇప్పిస్తామని బ్రోకర్లు కానీ మధ్యవర్తులు కానీ అవుట్సోర్సింగ్ యాజమాన్యం కానీ మీ దగ్గర డబ్బులు తీసుకుంటే మీరు నేరుగా మీరు మోసపోయినట్టే. మీరు నేరుగా ఏజెన్సీ యాజమాన్యం దగ్గరికి, మధ్యవర్తుల దగ్గరికి వెళ్ళి మీ డబ్బులు మీరు తీసేసుకోండి. ఎవరైనా ఇవ్వకపోతే నేరుగా కొత్తగూడెం డిఎస్పి, పాల్వంచ డిఎస్పికి పోలీస్ స్టేషన్లలో, స్థానిక పోలీస్ స్టేషన్లలో ఫిర్యాదులు అందించండి. అదేవిధంగా ఈ పోలీస్ స్టేషన్లో ఎస్ఐలు కానీ సిఐలు కానీ డిఎస్పీలు నిర్లక్ష్యం చేస్తే మన young and dynamic I P S officer Rohit Raj మన నిరుద్యోగుల తరపున ఖచ్చితంగా ప్రతి సోమవారం ప్రతిరోజు అందరి బాధితుల తరపున పిటిషన్లు తీసుకుంటున్నారు. మీకు జరిగిన అన్యాయాన్ని నేరుగా ఎస్పీ గారికి రాతపూర్వకంగా ఫిర్యాదు ఇవ్వండి. ఎవరైనా డబ్బులు ఇచ్చి మోసపోతే ఇక భవిష్యత్తులో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మెడికల్ కళాశాలలో యారో ఏజెన్సీ యాజమాన్యానికి ఒక్క పోస్టు కూడా ఇవ్వమని నేషనల్ ఎస్సీ కమిషన్ కి డైరెక్టుగా భద్రాద్రి జిల్లా కలెక్టర్ గారు కమిషన్ కి రిపోర్ట్ రాయడం జరిగింది. గత ఇరవై ఐదు మందిని కూడా ఎటువంటి అర్హత లేదని వాళ్ళని తీసివేయడం జరిగింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మెడికల్ కళాశాల ప్రిన్సిపాల్ ఖబర్దార్, నువ్వు యారో ఏజెన్సీ యాజమాన్యం కలిసి అక్కడ కుట్రలు పన్ని ఖచ్చితంగా అవినీతికి పాల్పడుతూ నిరుద్యోగుల దగ్గర మూడు నుంచి ఐదు లక్షల రూపాయలు వసూలు చేస్తున్నావు. నిరుద్యోగులతోనే కాకుండా విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్నావు. ఖబర్దార్ ప్రిన్సిపాల్ మరియు యారో ఏజెన్సీ యాజమాన్యం నీపై కఠినమైన చర్యలు తీసుకునేంత వరకు Telangana S C S T B C minority విద్యార్థి యువజన సంఘం పెద్ద ఎత్తున పోరాటం చేస్తుందని తెలియజేసుకుంటూ అందరికీ జై భీమ్ జై భీములు తెలియజేసుకుంటున్నాం.